హాయ్ ఫ్రెండ్స్, మంచి బిజినెస్ ఐడియా కోసం సెర్చ్ చేస్తూ నెలల తరబడి టైం వేస్ట్ చేస్తున్నారా? అయితే మీకోసం తీసుకొచ్చాను ఎవర్ గ్రీన్ హాట్ కేక్ అయినటువంటి మెటల్ మార్కింగ్ మిషనరీ. ఈ మిషనరీ యూజ్ చేసి మనము ఆల్ కైండ్ ఆఫ్ మెటల్స్ మీద మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. స్పేర్ చేసి కూడా మనము ఈ మిషనరీ యూజ్ చేసేసి మనము ఐటమ్స్ మీద అయితే మనం ప్రింటింగ్ చేయగలము. మొదటగా వచ్చేసి ఈ మిషనరీ వచ్చేసి మనము లేజర్ మెటల్ మార్కింగ్ అంటాము, ఆర్ ఫైబర్ మార్కింగ్ మిషనరీ అంటాము. ఈ మిషనరీ యూజ్ చేసి మనము ఆల్ కైండ్ ఆఫ్ మెటల్స్ మీద మనం ప్రింటింగ్ చేస్తాము. మెటల్స్ అంటే కనుక మీకు వచ్చేసి గోల్డ్ మీద హాల్ మార్క్స్ నేమ్స్, సిల్వర్ మీద నేమ్స్ అయితేనేమి మీకు రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, లేకుంటే ఇంకా బర్త్డేకి కానీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం మనము, లేకుంటే ఇంకా ఇన్ కేస్ దినాలు ఉంటాయి కదా జ్ఞాపకార్థాలు ఇస్తాము, అలాంటి వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఫార్మాసిటీ ఫార్మాలో యూజ్ చేస్తారు టాబ్లెట్స్ మీద నేమ్స్ వేయడానికి. అదేవిధంగా కాపర్ మీద మనకి యంత్రాలు రాయడానికి యూజ్ యూజ్ అవుతుంది. అదేవిధంగా గిఫ్టింగ్ పర్పస్ వచ్చేసి కార్పొరేట్ గిఫ్టింగ్, జ్యువెలరీ మేకింగ్ లో మీకు యూజ్ అవుతుంది. కార్పొరేట్ గిఫ్టింగ్ అంటే ఇలాంటి కార్పొరేట్ గిఫ్టింగ్ అయితే మీరు చూస్తూనే ఉంటారు. ఇలాంటి గిఫ్ట్ మీద నేమ్స్ వచ్చేస్తూ ఉంటాయి మనకి. అదేవిధంగా మీకు బాటిల్స్ అయితేనేమి, డైరీస్ అయితేనేమి, కీచైన్స్ అయితేనేమి, పెన్స్ అయితేనేమి, వ్యాలెట్స్ అయితేనేమి, ఇలా చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అయితే మీకు ఉంటాయి. వాటన్నిటి మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. జ్యువెలరీ వచ్చేసి మనకు కస్టమైజ్డ్ జ్యువెలరీ, ఇలాంటి రింగ్స్ అయితేనేమి, ఇలాంటి వ్యాలెట్స్ అయితేనేమి, ఇలాంటి లాకెట్స్ పెండెంట్స్ అయితేనేమి, మీకు హార్ట్ షేప్ లో ఉన్నట్టు ఇలాంటి పెండెంట్స్ అయితేనేమి, ఈ ఐటమ్ కూడా చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఈ మిషనరీ వచ్చేసి టూ టూ వెరైటీస్ అయితే ఉంటాయి. ఒకటి టేబుల్ సిరీస్, ఇంకొకటి కాంపాక్ట్ మోడల్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు స్పేస్ తక్కువ ఉంటే కాంపాక్ట్ మోడల్ తీసుకోవచ్చు. స్పేస్ ఎక్కువ ఉంది, కొంచెం హై వాళ్ళు హై క్వాలిటీ మిషన్ కావాలనుకునే ఈ టేబుల్ సిరీస్ తీసుకోవచ్చు. మీకు వచ్చేసి ఈ మిషన్ తో పాటు మీకు సిస్టమ్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. మీ లొకేషన్ ట్రాన్స్పోర్ట్ చేసి మీ లొకేషన్కి వచ్చేసి మా ఇంజనీర్లు అక్కడే అన్ని అసెంబుల్ చేసేసి ఆల్ సాఫ్ట్వేర్స్ లోడ్ చేసేసి ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. కేవలం వన్ అవర్ లో మీరు చేసుకోవచ్చు. దీని యొక్క స్పీడ్ వచ్చేసి పర్ అవర్ వచ్చేసి మినిమం త్రీ హండ్రెడ్ ఐటమ్స్ అయితే మనం ప్రింటింగ్ చేయొచ్చు. ఇలాంటి పెన్స్ లాంటివి అయితే కనుక even five hundred six hundred కూడా మనం ప్రింటింగ్ చేసేయచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ లేడీస్, ఇంట్లో ఉన్న లేడీస్, అదేవిధంగా చిన్న పిల్లలు కూడా జస్ట్ టైపింగ్ తెలిసినటువంటి చిన్న పిల్లలు కూడా ఆపరేట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ లేజర్ ఏదైతే సోర్స్ ఉందో ఒక డెమో కూడా చూపిస్తాను. ఈ సోర్స్ వల్ల కూడా మీకు ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు, హార్మ్ఫుల్ అయితే ఎటువంటి హార్మ్ఫుల్ అయితే ఉండదు. ఈ మిషనరీ మిషనరీ సంబంధించిన ప్రాపర్ ట్రైనింగ్, ప్రాక్టికల్ నాలెడ్జ్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడా మీ లొకేషన్ లోనే. అదేవిధంగా వీటికి సంబంధించిన ఆల్ కైండ్ ఆఫ్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఐటమ్స్ మీరు పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. ఈవెన్ కస్టమర్ కూడా వాళ్ళ ఐటమ్స్ పర్చేస్ చేసి స్టీల్ బౌల్స్ లాంటివి ఏమైనా ఉంటాయి కదా, ప్లేట్స్ లాంటివి, ఇన్ కేసు ఇవ్వాలనుకున్న వాళ్ళు వాళ్ళే మీ లొకేషన్ తీసుకొచ్చేసి ఇస్తారు. మీరు జస్ట్ ప్రింటింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రింటింగ్ చేయడానికి hardly ten paise or even five paise to fifteen paise మధ్యలోనే ఉంటుంది మీకు. ఎంత పెద్ద ప్రింటింగ్ చేసినా కూడా ఈ మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. వన్స్ మీరు పర్చేస్ చేస్తారా అట్లీస్ట్ టెన్ ఇయర్స్ అయితే రన్ అవుతుంది మీకు మినిమం, ఎటువంటి ఇష్యూ లేకుండా.
అదేవిధంగా మేకింగ్ ఈజీ ఉంటుంది, ఎక్స్పెన్సెస్ తక్కువ ఉంటే సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్, మళ్ళీ మళ్ళీ ఎక్స్పెన్సెస్ పెట్టాల్సిన అవసరం. దీనికి ఎటువంటి ప్రింటర్ అయినప్పటికీ కూడా, లేజర్ ప్రింటర్ అయినప్పటికీ ఎటువంటి మీకు ఇంక్ అయితేనేమి, పేపర్ అయితేనేమి, పౌడర్ లాంటివి ఉంటాయి జనరల్ గా, అవేం అవసరం లేదు. జస్ట్ పవర్ సోర్స్ ఒకటి, అది కూడా సింగిల్ ఫేజ్ పవర్ అయితే సరిపోతుంది. మన దగ్గర వెరైటీస్ ఆఫ్ మిషనరీస్ ఉన్నాయి. దీని సైజ్ ట్వంటీ వాట్స్ నుంచి హండ్రెడ్ వాట్స్ వరకు అయితే ఉన్నాయి. మీ రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని మీకు ఏది సూటబుల్ అవుతుందో ఆ మిషన్ అయితే మీకు సజెస్ట్ చేస్తాము. అదేవిధంగా టూ ఇయర్స్ వారంటీ అయితే ఇస్తున్నాము. ఎందుకంటే కనుక మన మిషనరీ వచ్చేసి అసెంబ్లీ ఇక్కడే చేస్తున్నాం కాబట్టి ఆల్ స్పేర్ పార్ట్స్ రెడీగా ఉంటాయి. చాలా ఇవి ఎందుకంటే హై కాస్ట్ తో కూడుకున్నాం కాబట్టి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి మన దగ్గర ఫోర్ ల్యాక్ వరకు కూడా మిషనరీ ఉంటుంది. హై కాస్ట్ తో కూడుకున్నాం కాబట్టి వాటి యొక్క స్పేర్ పార్ట్స్ కూడా ఉండడం చూసుకోవాలి. టెక్నికల్ గా నాలెడ్జ్ తెలిసిన వాళ్ళు ఉండాలి. కాబట్టి ఎవ్రీథింగ్ ఈ మిషనరీ సంబంధించి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ తో పాటు మీకు రా మెటీరియల్ సప్లై అయితే ఉంటుంది. ట్రైనింగ్ అవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఏదైనా చేస్తామో ఎంత ఈజీగా ఉందో ఆపరేటింగ్ అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి యూజ్ చేసే సాఫ్ట్వేర్ వచ్చేసి మనం ఈజెడ్ క్యాడ్ అయితే యూజ్ చేస్తాము. ఈజెడ్ క్యాడ్ ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ సాఫ్ట్వేర్ అయితే మనం లోడ్ చేస్తున్నాం ఆల్రెడీ. ఇక్కడ మనం మన సాఫ్ట్వేర్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇక్కడ జస్ట్ మనం టెక్స్ట్ టూల్ తీసుకున్నాము. ఇక్కడ క్లిక్ చేస్తాం, మిడిల్ లోకి వచ్చేసింది. అదేవిధంగా టెక్స్ట్ టూల్ నేను ఎడిట్ చేస్తున్నాను. డబుల్ క్లిక్ చేస్తే ఎడిట్ ఎడిట్ అయిపోతుంది. ఇక్కడ కావాల్సిన టెక్స్ట్ నేను టైప్ చేసుకుంటాను, లేకుంటే నేను కాపీ పేస్ట్ చేసుకుంటాను. ఇక్కడ మనకు టెక్స్ట్ అయితే వచ్చేసింది. ఈ టెక్స్ట్ ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం జస్ట్ హ్యాచింగ్ చేస్తాం. సో that ఏంటంటే మిడిల్లో మనకు వచ్చేసి గ్యాప్స్ లేకుండా ఉంటుంది. ఇక్కడ నేను జస్ట్ ఎఫ్ వన్ క్లిక్ చేస్తున్నాను. ఎఫ్ వన్ క్లిక్ చేసి మనం ఎక్కడ ప్రింటింగ్ ఏరియా అవుతుందో మనం చూసుకున్నాము. ఇక్కడ మనకు ప్రివ్యూ కూడా వస్తుంది. ఇన్ కేసు పెద్దగా చేసుకోవాలి పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవాలి చిన్నగా చేసుకోవచ్చు. నేను మిడిల్లో ఉండేలా చూసుకుంటున్నాను. నేను జస్ట్ ఎఫ్ టూ క్లిక్ చేస్తున్నాను. సింగిల్ హార్డ్లీ ఫోర్ కీస్ తో మనం వచ్చేసి ప్రింటింగ్ చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా ఎంత ఫాస్ట్ గా అయిపోయిందో. మనకు స్మాల్ నేమ్స్ అయితే ఈవెన్ సెకండ్స్ మనకు తెలియకుండా ప్రింటింగ్ అయిపోతాయి. పెన్స్ లాంటివి అయితే కనుక ఇది వచ్చేసి కొంచెం మెటల్ కాబట్టి మీకు దీని మీద మనం అంటే అక్రలిక్ కాబట్టి కొంచెం డీప్ గా కావాలి కాబట్టి హార్డ్లీ ఫైవ్ సెకండ్స్ లో అయితే మనం ప్రింటింగ్ అయితే అయిపోయింది. ఇలాంటి ఏ ఐటమ్ అయినా కూడా మనం విత్ ఇన్ సెకండ్స్ లో అయితే ప్రింటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు సెకండరీ మిషనరీ కూడా చూపిస్తారండి. మీకు ట్వంటీ what machinery ఇలా వచ్చేసి మనకు కాంపాక్ట్ మోడల్ లో ఉంటుంది. ఇలా కాంపాక్ట్ మోడల్ లో ఉంటుంది. దానికి వచ్చేసి టేబుల్ విత్ సిస్టమ్ అయితే వస్తుంది. దీనికి టేబుల్ రాదు, సిస్టమ్ రాదు. ఇన్ కేసు మీ దగ్గర ఉంటే అవి వాడుకోవచ్చు. మీకు ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి అరౌండ్ వన్ పాయింట్ ఫోర్ నుంచి మనకు అయితే స్టార్ట్ అవుతుంది. మీ లొకేషన్కి వచ్చేసి మేము వుడెన్ ప్యాకింగ్ చేసేసి, నార్మల్ ప్యాకింగ్ కూడా చేసేసి, ట్రాన్స్పోర్టేషన్ చేసేసి, మీ లొకేషన్కి వచ్చేసి ఆల్ సాఫ్ట్వేర్స్ మిషనరీ అసెంబుల్ చేసేసి, ఆల్ సాఫ్ట్వేర్స్ లోడ్ చేసేసి మీకు ట్రైనింగ్ అక్కడే ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఇన్ కేసు ఏదైనా అవసరమైనా కూడా మీ లోగోస్ కూడా మేము కన్వర్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేసు మీకు చేయలేకపోతే స్టార్టింగ్ స్టేజ్ లో. బట్ చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మన ట్రైనర్స్ అందరూ కూడా మీకు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎవ్రీథింగ్. దాని గురించి కూడా మీకు ఎటువంటి ఇష్యూ లేదు. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది కూడా ప్రొఫెషనల్ గా ఉండాలనుకుంటే కనుక I highly recommend this business. ఎందుకంటే ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు, బట్ ప్రొఫెషనల్ గా కూడా ఉంటుంది. మీకు వచ్చే ఆర్డర్స్ కూడా కార్పొరేట్ గిఫ్టింగ్ కూడా ఉంటుంది, కార్పొరేట్ గిఫ్టింగ్స్ కూడా మీరు చేసుకోవచ్చు. కాబట్టి చాలా ఈజీగా మీరు అయితే మనీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇవన్నీ కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్ సెగ్మెంట్ నడుస్తుంది ఇప్పుడు. కాబట్టి మీకు బల్క్ లో ఆర్డర్స్ అయితే వస్తాయి. ఆ బల్క్ లో ఆర్డర్స్ మీకు ఈజీగా అయితే మనీ చేసేసుకోవచ్చు. ప్లస్ మిషనరీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము, ట్రైనింగ్ మనమే ప్రొవైడ్ చేస్తున్నాం, రా మెటీరియల్ మన దగ్గర దొరుకుతుంది, సాఫ్ట్వేర్స్ మన మీద మన దగ్గర ఉంటాయి, ఆల్ కైండ్ ఆఫ్ సపోర్ట్ మన దగ్గర ఉంటుంది, స్పేర్ పార్ట్స్ మన దగ్గర ఉంటాయి, ఎవ్రీథింగ్ మనమే చూసుకుంటున్నాం. కాబట్టి ఈ మిషన్ వచ్చేసి మీరు తీసుకున్న ఎటువంటి ప్రాబ్లం లేదు మన దగ్గర. ఇన్ కేస్ మీరు డెమో చూడాలనుకుంటే కనుక మన ఆ మిషన్స్ వచ్చేసి చాలా మంది కస్టమర్స్ కూడా ఇచ్చాము, అక్కడికి వెళ్ళి చూడొచ్చు. మన ఆఫీస్ వచ్చేసి కడపలో కూడా ఉంది, కడపలోకి వెళ్ళి మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు అక్కడ కూడా కావాలనుకుంటే. లేకుంటే కనుక విజయవాడలో కూడా ఉంది, విజయవాడకి వెళ్ళి మనం ట్రైనింగ్ తీసుకోవచ్చు, చూడొచ్చు, మిషనరీ చూడొచ్చు ఇక్కడ. అదేవిధంగా హైదరాబాద్లో మనకు twenty watts, thirty watts compact model, regular model కూడా ఉన్నాయి. ఈవెన్ హండ్రెడ్ what machinery కావాలనుకున్నా, ఈవెన్ ఇన్ కేస్ మీరు డీప్ ఎక్కువ కావాలనుకున్నా కూడా అలాంటి మిషనరీస్ కూడా మన హైదరాబాద్లో ఇన్స్టలేషన్ చేశాము. అక్కడికి వెళ్ళి కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు మన సర్వీస్ ఎలా ఉంది అనేసి. ఎందుకంటే సర్వీస్ సరిగ్గా లేకుండా మనమే కస్టమర్స్ నెంబర్ ఇవ్వం కదా, అది కూడా ఆలోచించండి. ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలి. బట్ మీరు మన Mega Sublimation లో మీరు తీసుకున్నట్లయితే వాటి గురించి ఎటువంటి ఆలోచనలు చేయకుండా మీరు తీసుకోవచ్చు. జెన్యున్ సోర్స్, ప్రతి రూపాయికి మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా వాల్యూ ప్లస్ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాము. ఇది ఇవాళ వీడియోలో. ఇన్ కేస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈజీగా ఉన్నటువంటి మెయింటెనెన్స్ లేనటువంటి బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఈ బిజినెస్ అయితే నేను చెప్తాను అంటాను. మరిన్ని వివరాల కోసం కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ వాట్సాప్ చేసేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. నేను మీ D N Reddy signing off. Thank you.